కార్మిక సమస్యలు పరిష్కరించాలని దేశవ్యాప్త పిలుపులో భాగంగా డిమాండ్స్ డే కార్యక్రమాన్ని ఏలూరు కలెక్టరేట్ వద్ద citu జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ప్రభుత్వ సంఘ సంస్థల ప్రైవేటీకరణ నిలిపివేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలని, తెలుగుదేశం ప్రభుత్వం కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలని, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. citu నగర కార్యదర్శి వి సాయిబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో citu ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. మోడీ ప్రభుత్వం అమలు చేసిన కార్మిక వ్యతిరేక విధానాలపై గత 10 ఏళ్లుగా దేశవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు నిర్వహించామని అన్నారు. కొన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వారు కారుణ్య నియామకంతో అంగన్వాడీ, వివోఏ, మెప్మా, ఆర్పీ, మధ్యాహ్న భోజన పథకం కార్మికులను బలవంతంగా తొలగిస్తున్నారని, ఇటువంటి చర్యలు నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో నాయకులు B Jagannatham, J Gopi, VGMR Krishnarao, G Ravikishore, Rajani, Bhavani, P Kishore, Venkataramana, Devi, Mohiddin, John Babu, Kanakarao తదితరులు ప్రసంగించారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో కార్మికులు ఉన్నటువంటి చట్టాలు మొత్తం నిర్వీర్యం చేసి లేబర్ కోడ్స్ తీసుకురావడం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తుంది. తక్షణమే లేబర్ కోడ్ ని నిలిపివేయాలని చెప్పి మేము సిఐటియుగా దేశవ్యాప్తంగా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇది అన్యాయం, దుర్మార్గం. తక్షణమే నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరుతాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నిర్ణయాలు అమలు చేయడంతో చిత్తు చిత్తుగా ఓడిపోయింది. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అనేక రకాల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంగన్వాడీలు 42 రోజుల పాటు సమ్మె చేశారు న్యాయమైన డిమాండ్ల కోసం. వాళ్ళ వేతనాలు పెంచండి, గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని అమలు చేయాలని చెప్పి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ హయాంలో అనేక తప్పుడు పనులు చేశారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చాము, మేము కూడా ఎలాగే చేస్తామంటే ప్రజలు అన్ని గమనిస్తారు. అందుకని మేము ఒకటే చెప్పదలుచుకున్న, ఇవాళ టీడీపీ ప్రభుత్వానికి కార్మికుల న్యాయమైన సమస్యలపైన ఏవైతే వాగ్దానాలు చేశారో వాటన్నింటినీ మీరు టైం బాండ్ ప్రకారం అమలు చేయండి. వాటన్నింటినీ కూడా అమలు చేసి కార్మికుల యొక్క మనోలు చూడగలరని చెప్పి మేము సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఇవాళ జరిగేటువంటి దేశవ్యాప్త డిమాండ్స్ డే కార్యక్రమం సందర్భంగా పాల్గొన్నటువంటి కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
ఈరోజు దేశవ్యాప్తంగా డిమాండ్ డే సందర్భంగా ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలని, వేజ్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈపీఎఫ్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్దారులు కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే మూసివేసిన జూట్ మిల్లు తెరిపించి జూట్ కార్మికులు ఏలూరులో ఉన్నటువంటి 5,000 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి కాపాడాలని కోరుతూ తదితర సమస్యల మీద ఈ రోజు కలెక్టరేట్ మీద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ తప్పుల్ని ప్రభావితం కాకోకుండా ఈ రోజు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాలు ఈ వాళ్ళ వేధింపులు ఆపాలని, వాళ్ళ పని నిలుపుదల చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికైనటువంటి పద్ధతి మారుకోవాలి. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే వ్యవహారం చేసిందో ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇది సరైనది కాదు. రేపు భవిష్యత్తులో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిందో రేపు భవిష్యత్తులో మీకు అదే పరిస్థితి పడితే కాబట్టి ముందు నుంచే మేలుకోమని హెచ్చరిస్తున్నాం.